నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో అందరూ కూడా ఒక్కొక్కరిగా అరెస్ట్ అవుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో అటు ప్రజలు ఇటు ప్రభుత్వం కూడా ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా అసలు ఈ స్కామ్ సోషల్ ఇంపాక్ట్ ఏ విధంగా పడుతుంది, ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ లిక్కర్ స్కామ్ గడిచిన 5 ఏళ్ళలో కూడా ఎంతో మంది ప్రాణాలను తీసుకుంది సార్. మరి ఆర్థికంగా కూడా అటు ప్రజలను ఇటు ప్రభుత్వాలని కూడా ఎంతో నష్టపోయింది. మరి మొత్తానికి అసలు ఈ సోషల్ ఇంపాక్ట్ ఏ విధంగా పడుతుంది, ఈ లిక్కర్ స్కామ్తో సోషల్ ఇంపాక్ట్ పైన మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇది మామూలుగా అందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో డబ్బుల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఆ డబ్బుల ట్రాన్సాక్షన్స్లో కమిషన్లు ఇవన్నీ ముట్టినాయి అనేది చాలామంది చాలా లైట్గా తీసుకుంటున్నారు. అంటే ఇదేదో రాజకీయ కోణం నుంచో ఆర్థిక కోణం నుంచో చూడటం అనే దాని దగ్గర ఆగిపోతూ ఉన్నారు. 5 సంవత్సరాల Jagan Mohan Reddy పాలనలో జరిగిన ఈ మద్యం కుంభకోణాన్ని కేవలం రాజకీయ ఆర్థిక కోణంలోనే కాకుండా సామాజికంగా ఇది ఎంత ఎఫెక్ట్ చూపించింది అనేది అందరూ గమనించాల్సిన మరొక ముఖ్యమైన విషయం. మనం చూసాం, మద్యం తయారు చేయటం దగ్గర నుంచి మద్యం అమ్మటం వరకు మొత్తం అంతా కూడా Jagan Mohan Reddy మనుషులే చేశారు. తయారు చేయటం, డిస్టిలరీలు, బ్రూవరీలను బలవంతంగా స్వాధీనం చేసుకోవటం నుంచి జే బ్రాండ్ల పేరుతో మొత్తం దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్లను తీసుకొచ్చి ఆ బ్రాండ్ల పేరు మీద మద్యం ఉత్పత్తి చేసి, మామూలుగా సాధారణ పరిస్థితుల్లో అయితే ఉత్పత్తి చేసిన మద్యాన్ని కొన్ని రోజుల పాటు నిలవ ఉంచుతారు. అందులో కొంత టాక్సిక్ వాల్యూస్ తగ్గుతాయని రకరకాల ఏవో కారణాలు ఉంటాయి. ఆ కారణాల వల్ల మద్యంని నిల్వ చేస్తారు. నిల్వ చేసిన తర్వాత దాన్ని బాటిలింగ్ చేసి పంపిణీ చేస్తారు. కానీ Jagan Mohan Reddy 5 సంవత్సరాల కాలంలో ఈ ఎక్సైజ్ పాలసీని మార్చి ప్రభుత్వ దుకాణాల ద్వారానే అమ్మాలి అని నిర్ణయం తీసుకొని తనకు సంబంధించిన మనుషులతోటి డిస్టిలరీలు ఏర్పాటు చేయించి ఆ డిస్టిలరీల్లో తయారైన మందు, అంటే మధ్యాహ్నానికి మందు తయారవుతుంది, మధ్యాహ్నానికి తయారైన మందు సాయంత్రానికి బాటిలింగ్ చేసేస్తారు, దాన్ని రాత్రికి పంపిణీ చేసేస్తున్నారు, అమ్ముకుంటున్నారు. అంటే మద్యాన్ని నిల్వ చెయ్యాలి అన్న ప్రాథమిక సూత్రాన్ని కూడా మర్చిపోయి ఈ విషతుల్యమైన మద్యాన్ని పంపిణీ చేశారు, అధిక ధరలకు పంపిణీ చేశారు. దాంతో ఏమైంది అంటే మొత్తం సమాజంలో ఉన్న దిగువ మధ్యతరగతి పేద వర్గాల ప్రజలందరూ రోగాల బారిన పడ్డారు. మద్యం తాగే ప్రతి వ్యక్తికి కూడా ఈ లివర్లు, కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి. ఎంత దారుణం అంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు తీసిన లెక్కల ప్రకారం, ఈ లెక్కలు తీసింది కూడా ఇప్పుడు కాదు, Jagan Mohan Reddy టైంలోనే తీసిన దాని ప్రకారం మొత్తం అంటే 2019-20 సంవత్సరంలో 4,917 మంది ఆల్కహాల్ రిలేటెడ్ లివర్ పేషెంట్స్ ఉంటే అది 2023-24 సంవత్సరానికి 11,223గా పెరిగింది. అంటే ఏ స్థాయిలో ఈ ఆల్కహాల్ రిలేటెడ్ లివర్ పేషెంట్ల సంఖ్య పెరిగిందో మనం చూసుకోవచ్చు. ఇందులోనే Jagan Mohan Reddy ఏం చెప్పాడంటే, మా నాన్న పెట్టిన ఆరోగ్యశ్రీ, మా నాన్న పెట్టిన ఆరోగ్యశ్రీ అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటాడు. ఆరోగ్యశ్రీ క్రెడిట్ అంతా తనకి, తన తండ్రికి దక్కేలాగా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాడు. కానీ ఆరోగ్యశ్రీలో ఈ కిడ్నీలు కొట్టేసిన వాళ్ళు, లివర్ కొట్టేసిన వాళ్ళు, వాళ్ళ కోసం పెట్టాల్సిన ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది. అంటే గవర్నమెంట్ ఎక్స్చెకర్ మీద బర్డెన్ పడ్డది. దేనివల్ల? ఈ స్పూరియస్ లిక్కర్ ప్రజల చేత తాగించటం వల్ల. మొత్తం అంటే 2014-2019 వరకు 68.98 కోట్లు ఖర్చు పెడితే ఈ లివర్ రిలేటెడ్ పేషెంట్స్ మీద ఆరోగ్యశ్రీ కింద, అది Jagan Mohan Reddy టైంలో 141.20 కోట్లకు పెరిగింది. అంటే ఏంటి, Jagan Mohan Reddy పంచిన, అమ్మిన, తయారు చేసి అమ్మిన లిక్కర్ వల్ల లివర్ పేషెంట్లు అంటే కాలేయం వ్యాధికి గురై కాలేయం దెబ్బతిని చేరిన పేషెంట్ల మీద ఆరోగ్యశ్రీ ఖర్చు పెట్టిన లెక్కలు ఇవి. అంటే ఏంటి, లాభం Jagan Mohan Reddy దగ్గరికి వెళ్ళింది, కిడ్నీ ఫెయిల్ అయింది పేద ప్రజలకి. ఈ పేద ప్రజలకి చికిత్స చేయటానికి ఉపయోగించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం మీద. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకవైపు అపకారం చేస్తూ, అంటే మద్యం ఆదాయం తగ్గటం, ఆదాయం రాకపోవటం, ఆదాయం అంతా సైఫన్ అవుట్ చేయటం ఒకవైపు అయితే, రెండో వైపు చేసిన అరాచకం ఏంటంటే ఆరోగ్యశ్రీ మీద ఖర్చు ఎక్కువ పడటం. అంటే మద్యాన్ని డిస్కరేజ్ చేయాలి. తాగే ఎవరన్నా తాగుబోతులు ఉంటే ఆ తాగుబోతులు వద్దురా, నీ లివర్ దెబ్బతింటుంది, కిడ్నీ దెబ్బతింటుంది, నీ కుటుంబం ఆర్థికంగా చితికిపోతుంది, జాగ్రత్తగా ఉండు, మద్యం తాగొద్దు అని చెప్పాల్సిన రాష్ట్ర ప్రభుత్వం Jagan Mohan Reddy చేతుల్లో ఉన్న సమయంలో జరిగింది ఏంటి అంటే ఇది. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత దారుణమైన పరిస్థితులు అసలు దేశంలో ఎక్కడా లేవు, ఏ రాష్ట్రంలో లేవు. Jagan Mohan Reddy సృష్టించిన ఈ మద్యం కుంభకోణం కారణంగా ఒక్క విషయం చెబితే నిజంగా బాధ అనిపిస్తుంటుంది. మొన్న నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి పేరెంట్ టీచర్ మీటింగ్ పెడితే పేరెంట్ టీచర్ మీటింగ్కి సింగిల్ మదర్లు ఎక్కువ మంది వచ్చారు. ఎందుకు సింగిల్ మదర్ ఎందుకు ఎక్కువ మంది ఎందుకు వచ్చారు, తండ్రి ఎందుకు రాలేదు అని అడిగితే చాలామంది పిల్లలు ఈ Jagan Mohan Reddy 5 సంవత్సరాల కాలంలో మందు కొట్టడం వల్ల చచ్చిపోయారు. అందుకని సింగిల్ మదర్లు పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చారు. అసలు ఎంత దారుణమైన ఇది ఉంది అంటే ఆల్కహాల్ అసోసియేటెడ్ లివర్ డిసీజెస్ 2014-24 మధ్యలో మొత్తం 109% పెరిగినాయి. 109% ఇంక్రీజ్. గుంటూరు జనరల్ హాస్పిటల్లో చూడొచ్చు, విశాఖపట్నం కేజీహెచ్లో చూడొచ్చు, అందరూ పేషెంట్లు ఇప్పటికీ వస్తూనే ఉన్నారు. ఇది ఆల్కహాల్ ఇండ్యూస్డ్ న్యూరోలాజికల్ కేసెస్, అంటే మందు కొట్టడం, మందు కొట్టిన కారణంగా, అంటే మతి స్థిమితం తప్పిన వాళ్ళు, లేదు డిప్రెషన్కి గురైన వాళ్ళు, ఇటువంటి రకరకాల ఈ వ్యాధులతోటి ఇబ్బంది పడే వాళ్ళ సంఖ్య 892% పెరిగింది. అంటే ఎంత దారుణం. Jagan Mohan Reddy కేవలం తన దాహం, ధనదాహాన్ని తీర్చుకోవటం కోసం సమాజాన్ని ఎంత అతలాకుతలం చేశాడో మనం అర్థం చేసుకోవాలి. మొత్తం ఇది కూడా ఒక అంటే ఏజ్ లివర్ పేషెంట్లు 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళల్లో ఈ లివర్ సమస్యలు 100% పెరిగినాయి. 100% లివర్ సమస్యలు 35-44 సంవత్సరాల మధ్య వయస్కులు అంటే ఎంత, అంటే వాళ్ళ మీద ఎంత కుటుంబ బాధ్యత ఇవన్నీ ఉంటాయి కదా. అటువంటి వాళ్ళల్లో ఈ లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు 100కి 100% పెరిగిపోయినాయి. అంటే ఒక 10,000 మంది ఉండేవాళ్ళు 20,000 మంది అయిపోయారు. అటువంటి దారుణమైన పరిస్థితులు Jagan Mohan Reddy చేసిన, Jagan Mohan Reddy టైంలో జరిగిన, Jagan Mohan Reddy అనుయాయులందరూ కలిసి చేసిన ఈ కుంభకోణం కారణంగా సమాజం ఎంత నష్టపోయిందో ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలి. ఇది కేవలం డబ్బులకి సంబంధించిందో లేదు రాజకీయాలకు సంబంధించిందో కేసు కానే కాదు. ఈ కేసు అంటే వైట్ కాలర్డ్ నేరం కాదు. ఇది వైట్ కాలర్డ్ ముసుగులో చేసిన సామాజిక ద్రోహం.
సంఘ విద్రోహం. మొత్తం సొసైటీ మొత్తాన్ని, సొసైటీలో దాదాపుగా 30,000 మంది ఈ మద్యం తాగి, Jagan Mohan Reddy అందించిన మద్యం తాగి చనిపోయారని ఆరోగ్యశ్రీ లెక్కల్లో తెలుస్తూ ఉన్నది. దాదాపు 60,000 మంది ఎఫెక్ట్ అయ్యి వాళ్ళందరూ they are under treatment. అంటే ఇది ఒక సామాజిక నేరం. సొసైటీ మొత్తాన్ని, సొసైటీలో ఎవరైతే పేద దిగువ మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అనారోగ్యానికి గురి చేసిన ఇది ఒక సమాజ విద్రోహం, సమాజానికి ద్రోహం చేసిన కేసు ఇది. అందుకని ఈ కేసు వల్ల, అంటే మద్యం తయారు చేసుకొని, వాళ్లే తయారు చేసుకొని, వాళ్ళ పార్టీ మనుషుల్ని పెట్టుకొని వాళ్ళే అమ్ముకొని ఇదంతా చేయటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగింది. ఈ కమిషన్ల కారణంగా Jagan Mohan Reddy అండ్ కంపెనీ వీళ్ళందరూ కూడా బాగుపడ్డారు. నాశనం అయిపోయింది ఎవరు అంటే Andhra Pradesh లో ఉన్న పేద ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు ఈ మందు తాగి, జే బ్రాండ్లు తాగి వాళ్ళ సర్వస్వం కోల్పోయారు. 30,000 మంది ప్రాణం కోల్పోయారు. ఇంత దారుణమైన స్కాండల్ ఇది. అందుకని నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మొత్తం Andhra Pradesh ప్రజలందరూ కూడా దీన్ని ఏదో వైట్ కాలర్డ్ నేరము లేదు రాజకీయాలకి సంబంధించిన కోణంలో దీన్ని చూడమాకండి దయచేసి. I'm requesting all of you. ఇది ఒక సమాజ ద్రోహం, ఒక సోషల్, అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే పేద దిగువ మధ్యతరగతి ప్రజలని చంపేసిన స్కాండల్ ఇది. అందుకని ఈ కుంభకోణం సామాజిక దృక్కోణంలో చూడాలి అందరూ. ఏదో ఆ కుబేరా సినిమా చూసి, ఆ కుబేరా సినిమా చూసినంతకాలం, చూసినంత సమయంలో అడుకునే వాళ్ళ మీద, బెగ్గర్స్ మీద జాలి చూపి సినిమా అయిపోగానే మర్చిపోయినట్టు కాదు. ఇక్కడ Jagan Mohan Reddy టైంలో జరిగిన ఈ కుంభకోణం కారణంగా ఎన్నో కుటుంబాలు నష్టపోయినాయి. కుటుంబ పెద్దలు చనిపోయారు, పిల్లలు తండ్రి లేని పిల్లలయ్యారు. ఇది మొత్తం సమాజం మొత్తం కూడా ఈ విషయాన్ని ఈ కోణంలో ఆలోచించుకోవాలి. మొత్తం ఎన్ని రకాలుగా సమాజానికి ద్రోహం చేయాలో అన్ని రకాలుగా సమాజానికి ద్రోహం చేసిన వ్యక్తి Jagan Mohan Reddy. అందుకనే ఈ రోజున పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఎట్లా ఎగబడుతున్నారో చూడు వైసీపీ వీళ్ళందరూ కూడా. ఎందుకు? అతను చేసింది ఏమన్నా చిన్న నేరమా? 30,000 మందిని చంపిన నేరాన్ని చిన్న నేరంగా చూపించటానికి, ఓ రాజకీయ కక్షతోటి జరిగింది అని చెప్పటానికి వాళ్ళు అంత తాపత్రయపడుతూ ఉన్నారు. ఎందుకు తాపత్రయపడుతున్నారా? చచ్చిపోయిన కుటుంబాల్లో మీకు సంబంధించిన వాళ్ళు లేరనా?
చచ్చిపోయిన కుటుంబాలు నువ్వు సృష్టించిన మద్యాన్ని తాగిన కుటుంబాలు. నువ్వేం తాగుతావు? నువ్వు ఫారెన్ నుంచి లిక్కర్ తెచ్చుకుంటావు, లక్షల కోట్లు ఉన్నాయి కదా, నువ్వు తాగుతావు, నువ్వు బాగానే ఉంటావు. చచ్చిపోయింది పేద ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు. ఈ విషయాన్ని సమాజం మొత్తం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. రాజకీయ కారణంగా ఏదో పేర్ని నానో లేకపోతే రోజానో వీళ్ళెవరో వచ్చి అంబటి రాంబాబు వీళ్ళెవరో వచ్చి చెప్పి దీన్ని రాజకీయ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో రాజకీయం వైపు తిప్పుదాం, దీన్ని ఒక రాజకీయ కారణంగా చూపిద్దాం, దీన్ని ఏదో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయించాడని చెప్పే వాదనలు ఎవరు వినమాకండి. నిజంగా అంత కసి కక్ష ఉంటే చంద్రబాబు నాయుడు ఎవరిని అరెస్ట్ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డిని వేస్తాడు, అంతే కదా. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, who is he after all ఒక ఎంపీ. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఇది ఒక రాజకీయపరమైన కేసు కాదు, ఇది సామాజిక పరమైన కేసు. జగన్మోహన్ రెడ్డి చేసింది కేవలం ఆర్థిక నేరం మాత్రమే కాదు, అది సామాజిక ద్రోహం.
మొత్తానికి లిక్కర్ స్కామ్ వల్ల అటు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడడమే కాకుండా ప్రభుత్వ ఖజానాకు గండి పెట్టడమే కాకుండా ఇటు వైట్ కాలర్డ్ నేరం ముసుగులో సామాజిక ద్రోహానికి పాల్పడ్డారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.